హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఏం బాగుంటామో ఏమో కానీ రాజస్థాన్లో అయితే ఫుల్గా స్నో అయితే పడుతుందన్నమాట. మైనస్ డిగ్రీస్లో పడతా ఉంది. ఎట్లా ఉన్నా పని అయితే చేయక తప్పదు కదా. ఇంకా మా వారికి అయితే డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టానండి ఈరోజు టిఫిన్కి. ఇడ్లీ పెట్టేశాను. మా పెద్ద పాప కూడా వచ్చిందనమాట మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో ఈ పాప కూడా ఇడ్లీ అడుగుతుందని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టాను. చాలా అంటే చాలా చల్లగా ఉందన్నమాట క్లైమేట్ అయితే, ఈ వాతావరణం అస్సలు. ఇంకా వాతావరణానికి తగ్గట్టుగా ఇడ్లీ అయితే చేసేసి దానిలోకి కారపొడి నెయ్యి అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చట్నీ చేసే అంత టైం కూడా లేదు. చల్లదనానికి కొంచెం కరెంటు కూడా ఉండట్లేదు కాబట్టి మిక్సీ చేయడానికి కూడా కుదరలేదు అనమాట. నాకు ఇక్కడేమో రోల్ అయితే ఏమీ అవైలబిలిటీగా లేదు. సో అందుకని అయితే ఇడ్లీ వేస్తున్నాను. ఈ ఇడ్లీ పాత్ర వచ్చేసి యాక్చువల్గా ఈ స్టేట్ వాళ్ళు అయితే ఇడ్లీ అస్సలు వండుకోరు కాబట్టి నాకైతే అమ్మ అయితే నేను వచ్చేటప్పుడు చీరాల్లో అయితే కొనిచ్చిందనమాట. చీరాల్లో కొనిపెట్టింది అనమాట. అప్పుడు అంటే చిన్న ఫ్యామిలీ కదా అని చెప్పేసి 9 ఇడ్లీ అయితే కొనిచ్చింది అనమాట. 9 ఇడ్లీ ప్లేట్ అయితే కొనిచ్చింది. సో ఇంకా అంతే ఇడ్లీ అయితే వేసేసానండి ఒక వాయ. అది కూడా మళ్ళీ ఇడ్లీ రవ్వ అయితే దొరకదు ఇక్కడ, సుజీ అంటారు. ఆ సుజీతో వేసాను అనమాట. చూడండి, మన ఇడ్లీ నూకతో వచ్చి అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, కానీ ఏదో పిల్లలు అడుగుతున్నారు కాబట్టి ఇంకా అప్పుడప్పుడైతే నేను ఈ సూజీతోనే ట్రై చేస్తాను. ఇక్కడ వాళ్ళు ఈ సూజీతోటే చేసుకుంటారనమాట. వీళ్ళు ఏంటంటే మామూలుగా ఇది ఉంటది కదా, హల్వా ఉంటది కదా, హల్వా కోసం అయితే దీన్ని యూస్ చేస్తారనమాట. నేను ఇంకా అయితే ఇడ్లీ కూడా వండుకోవచ్చని ఆ పేపర్ మీద అయితే వేసింది, అందుకని ఇడ్లీ కూడా చేసేసాను. ఇంకా ఇంట్లో కొంచెం అల్లం చట్నీ ఉంటే అదైతే వేసేసాను అనమాట మా పాపకి. ఇంకా మా వారైతే స్నానం చేసి రెడీ అవుతున్నారు. ఇంకా ఆయన కూడా స్నానం చేసి రెడీ అయినాక బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళాలన్నమాట. ఎంత చల్లగాలి అంటే చల్లగాలిగా ఉంది బయట అయితే. ఎంత చల్లగాలిగా ఉన్నా కానీ ఫ్యామిలీ కోసం అయితే కష్టపడక అనేది తప్పదనమాట. చూడండి, తునగని కూడా తునగట్లేదు, అట్లుంటదనమాట సూజీతో ఇడ్లీ. ఇంకా అదే అలవాటు అయిపోయింది మా అమ్మాయి వాళ్ళకి. ఎప్పుడైనా ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు అయితే తెచ్చుకుంటాను, కాకపోతే అది అయిపోయినప్పుడు ఇంకా ఆప్షన్గా ఇది వాడతానమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి.